Praise the lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. పరమ తండ్రి, దయగల తండ్రి, మహిమగల దేవా, మీ సువార్త పరిచర్య కొరకు ఈ భూమిపై జన్మించిన సకల జాతులలో నుండి మీ రక్షణ సువార్త పరిచర్య కొరకు ఏర్పరచుకున్న దైవ సేవకుల గురించి మేమంతా తెలుసుకోవాలి అనే ఆకాంక్ష కలిగి ఉండగా ప్రభువా, మీరే మాకు తోడై ఉండి ముందుకు నడిపించండి తండ్రి. దేవా, ఈ భూమిపై నివసించే వారిలో మిమ్మల్ని ఎరుగని పాప మానవుల రక్షణ కోసం రక్షణ సువార్త ప్రకటించి అందరి ఆత్మల రక్షణ కొరకు దైవ సేవకులను ఏర్పరచుకొని వారితో ఎనలేని రక్షణ సువార్త పరిచర్య చేయించావు తండ్రి. కనికరము కలిగిన యేసయ్య, మానవుల పట్ల మీకున్న ప్రేమను బట్టి ఎనలేని కోటాను కోట్ల స్తుతి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా యేసయ్య, మానవుల రక్షణార్థం ఈ భూమిపై మీరు ఏర్పరచుకున్న సేవకులలో నుండి భక్త సింగ్ గారిని గురించి మేమంతా సంభాషించుకోవాలని ఆశ కలిగి ఉండగా ప్రభువా, ఈ అంశమంతటిలో మీరే మాకు తోడయుండి సహాయం చేయండి. దేవా ప్రభువా, పరలోకపు తండ్రి, పూర్వములో ఇశ్రాయేలు ప్రజలు నడిపించే నాయకుడిగా మోషేని ఏర్పరచుకున్న విధంగా ఈనాటి 1903వ సంవత్సరములో ఈనాటి పాపిష్టి ప్రజల ఆత్మల రక్షణ కొరకు భక్త సింగ్ గారిని ఏర్పరచుకున్న విధానము గురించి, ఆనాటి మోషేకు మీకు మధ్యన ఉన్న ఆత్మీయ అనుబంధము లాగానే ఈనాటి భక్త సింగ్ గారికి మీకు మధ్యన ఉన్న దేవుని ఆత్మీయ అనుబంధాన్ని గురించి, మీ సువార్త పరిచర్య నిమిత్తము భక్త సింగ్ గారిని నడిపించిన విధానము గురించి, భక్త సింగ్ గారికి మీపై ఉన్న అపారమైన విశ్వాసము, నమ్మకము గల ప్రేమను గురించి నీ బిడ్డలమైన మేము కూడా తెలుసుకోవాలని శ్రద్ధగా ధ్యానం చేసుకొనబోతుండగా ప్రభువా, మేము వినిన ఈ జీవము కలిగిన సత్యవాక్యులను బట్టి మేమంతా కూడా భక్త్ సింగ్ గారిలాగా కొంతైనా మీ యందు విశ్వాసము నమ్మకముతో జీవించటానికి మీ సత్యవాక్యుల ద్వారా మాకు హృదయ పరివర్తన కలిగి చేయండి ప్రభువా. మీ మాటలను అర్థం చేసుకునే జ్ఞానము గల మీ ఆత్మను మాకు అనుగ్రహించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. పుటము వేయబడిన ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. దేవుడు తన సువార్త పరిచర్య నిమిత్తము ఏర్పరచుకున్న వారిలో నుండి మొదటిగా కొరియా దేశస్థుడైన డేవిడ్ పాల్ యాంగీ చోగారిని గురించి, సాధు సుందర్ సింగ్ గారిని గురించి, బ్రాహ్మణ పూజారైన పరవస్తు సూర్యనారాయణ గారిని గురించి మనం విన్నామండి. ఇప్పుడు భక్త సింగ్ గారిని గురించి మనం ప్రత్యేకంగా ధ్యానం చేద్దాము. భక్త సింగ్ గారి 65 సంవత్సరాల సేవా జీవితంలో జరిగిన అద్భుత ఆశ్చర్య కార్యముల గురించి 4-5 భాగాలుగా చేసి వివరంగా మనం ధ్యానం చేద్దామండి. అంత గొప్ప దైవ సేవకుడైన ఈ భక్త సింగ్ గారిని గురించి మనం ధ్యానించటం ఎంతో శ్రేయస్కరం, ఆశీర్వాదకరం. పరమప్రభువైన యెహోవా తండ్రి మానవుల ఆత్మల పరిరక్షణ కొరకు యెహోవా దేవుడు వాక్యరూపములో ఉన్న తన అద్వితీయ కుమారుడిని యేసుక్రీస్తును ఈ భూమిపై జన్మింపచేశాడు. దేవుని చిత్త ప్రకారంగా ఈ భూమిపై జన్మించిన యేసు ప్రభు ఈ భూమిపై 3.5 సంవత్సరాలు పరలోక రాజ్య సువార్త బోధించి సమస్త మానవులకు పాపవిమోచన కలిగించటానికి సిలువలో బలియాగము చేసి సిలువపై మరణించి పాతి పెట్టబడిన ప్రభువు మరణాన్ని జయించి మూడవ రోజున మృత్యుంజయుడిగా లేచి 40 రోజులు ఈ భూమి మీద సంచరించి మేఘారూఢుడై పరలోకమునకు ఏతించాడు. ఆ విధంగానే యేసు ప్రభువు తన సువార్త పరిచర్య నిమిత్తము ఈ భూమిపై జన్మించిన సకల జాతులలో నుండి కొంతమంది దైవ సేవకులను ఏర్పరచుకున్నాడు. పరమప్రభువు ఏర్పరచుకున్న వారిలో నుండి భక్త్ సింగ్ గారిని గురించి మనం ధ్యానం చేద్దామండి. భక్త్ సింగ్ గారి పూర్తి పేరు భక్త్ సింగ్ చబ్రా. ఆయన తండ్రి పేరు జవహర్లాల్ చబ్రా, తల్లి పేరు లక్ష్మీబాయి జోయి. భక్త్ సింగ్ గారికి 6 సహోదరులు ఉన్నారు. వారందరిలో భక్త్ సింగ్ గారు ప్రథముడు. భక్త్ సింగ్ గారు మహానిష్ట కలిగిన సిక్కుల కుటుంబంలో పుట్టినవాడు. భక్త్ సింగ్ బాల్యము నుండే సిక్కుల మత ఆచారములను, వారు చేసే ప్రార్థనలను ఎంతో నిష్టగా ఆచరించేవాడు. అలాంటి నిష్టగల కుటుంబంలో పుట్టిన భక్త్ సింగ్ గారు జీవముగల యేసుక్రీస్తును ఎలా తెలుసుకున్నాడు? దేవుని చిత్తము చొప్పున నడిచిన గొప్ప దైవ సేవకుడిగా పేరుగాంచిన ఈ భక్త సింగ్ గారి పరిచర్య గురించి, ఆయన తన ప్రార్థనతో దేవునితో సంభాషించిన విధానము గురించి, ఆయన ప్రార్థనలకు దేవుడు జవాబుగా చేసిన అద్భుత ఆశ్చర్య కార్యముల గురించి, సింగ్ గారికి దేవునిపై ఉన్న అచంచలమైన విశ్వాసము, నమ్మకమును, ప్రేమను గురించి మనం ధ్యానం చేద్దామండి. అప్పటి కాలములో మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించేవారు. భక్త్ సింగ్ గారు మిషనరీ స్కూల్స్లో తన చదువును కొనసాగించాడు. ఆనాటి రోజుల్లో బ్రిటిష్ వారే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ నడిపేవారు కనుక అగ్రవర్ణాలకు చెందిన గొప్పవారంతా, ధనికులు, అలాంటి వారంతా ఈ మిషనరీ స్కూల్స్లోనే చదువు కొనసాగించేవారు. ఆ స్కూల్స్లో తక్కువ జాతి వారు చదివేవారు కాదు. ఒకవేళ అలాంటి వారు ఇద్దరు ముగ్గురు ఉన్నా వారిని దూరంగా కూర్చోబెట్టి చులకనగా చూస్తూ హేళనగా మాట్లాడేవారు. ఆ విధంగానే ఆనాటి అంబేద్కర్ గారిని ఘోరంగా అవమానించారు. అలాంటి అంబేద్కర్ ద్వారా దేవుడు రాజ్యాంగాన్ని వ్రాయించాడు. ఆయన ఎవరిని తృణీకరించిన ఈడు కనుక, నశించిపోతున్న వారిని వెతికి రక్షించే దేవుడు కనుక అలాంటి గొప్ప ఆధిక్యత అంబేద్కర్ గారికి ఇచ్చాడు. అలాగనే అప్పటి సాధు సుందర్ సింగ్ మాదిరిగా భక్త సింగ్ గారికి కూడా వారంటే చాలా తక్కువ చూపు. యేసుక్రీస్తు అంటే అసలే పడదు. భక్త్ సింగ్ గారు చాలా ధనవంతులు, భూస్వాములు కనుక ఆ మిషనరీ స్కూల్లోనే చదివారు. హై స్కూల్ చదువు అయిన తరువాత అప్పటి అనార్కలి బైబిల్ సొసైటీ వారు బైబిల్స్ని ముద్రించి గ్రామాలకు, పట్టణాల్లో చదివే పిల్లలకు పంచిపెట్టేవారు. ఈనాటి గిడియోన్ సంస్థ వారు పంచిపెట్టిన విధంగా ఆ రోజుల్లో అనార్కలి సంస్థ వారు పంచిపెట్టేవారు. అలాగనే భక్త సింగ్ గారికి హై స్కూల్ చదువైన తరువాత ఒక బైబిల్ను వారు బహుకరించారు. సింగ్ గారు దాన్ని తీసుకొని, ఆ తక్కువ కులం దేవుని పుస్తకం నాకెందుకు అని ఆ బైబిల్ చింపి దానిపై ఉన్న అట్ట బాగుంది అని దాన్ని దాచుకున్నాడు. మేము అవలంబించే మా మత గ్రంథానికన్నా ఈ గ్రంథము గొప్పదా అని తలంచినందున పేజీలన్నీ చించి పడవేసి దాని కవరును మాత్రం ఉంచుకున్నాడు. అప్పటి వరకు కూడా భక్త్ సింగ్ గారికి సువార్త అంటే ఏమిటి అని కానీ క్రీస్తుని ప్రేమ కానీ ఏమాత్రం తెలియదండి. భక్త సింగ్ గారి హై స్కూల్ చదువు అయిన తరువాత పంజాబ్లో ఉన్న యూనివర్సిటీలో చదువు పూర్తి చేసుకుని పై చదువుల కొరకు లండన్ వెళ్ళి అక్కడ కింగ్స్ కాలేజీలో చదువుకున్నాడు. ఆ తర్వాత సింగ్ గారు హై స్కూల్ చదువు పూర్తయిన తర్వాత పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ చదవాలని నిశ్చయించుకున్నాడు. ఆ విధంగానే లండన్ చేరాడు. ఎందుకంటే సింగ్ గారి తండ్రి గొప్ప భూస్వామి కనుక వ్యవసాయానికి సంబంధించిన చదువు చదివి తండ్రికి సాయపడాలి అన్న ఉద్దేశంతో పై చదువుల కొరకు లండన్ వెళ్ళాడు. అప్పటి కాలంలో మొదటిగా అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ చేసినది భక్త సింగ్ గారే అని చెప్తూ ఉంటారు. భక్త సింగ్ గారు జన్మించక ముందు ఒక సాధువు గారు వారింటికి వచ్చి, అమ్మా, త్వరలో మీకు ఒక కుమారుడు జన్మిస్తాడు, ఎంతో గొప్పవాడవుతాడు, కానీ ఆ కొడుకు మీతో కలిసి ఉండడు అని చెప్పారట. భక్త సింగ్ గారు జన్మించకముందు వారి తల్లిదండ్రులు పాకిస్తాన్లోని లాహోర్లో ఉండేవారు. ఒకసారి వారింటిలో దొంగలు పడినందున వారు పాకిస్తాన్ నుంచి పంజాబ్ రాష్ట్రానికి వచ్చి జోయా అనే గ్రామంలో నివసించారు. అప్పటికి ఇంకా పాకిస్తాన్ ఇండియాలోనే కలిసి ఉంది కనుక అటువారు ఇటు, ఇటువారు అటు వెళుతూ ఉండేవారు. సాధువు గారి మాటలు విన్న భక్త సింగ్ గారి తల్లిదండ్రులు భక్త్ సింగ్ పుట్టిన తరువాత వారి మందిరానికి వెళ్ళి అన్ని వేడుకలు జరిపించి భక్త్ సింగ్ అని నామకరణం చేశారు. చిన్ననాటి నుండి ఆ కుమారుని ఏమీ అనకుండా పెంచి పెద్ద చేశారు. ఏమన్నా తక్కువ చేస్తే, ఏమన్నా అంటే మమ్మల్ని ఎక్కడ వదిలి వెళతాడేమోనన్న భయంతో అతి ప్రేమతో అతి జాగ్రత్తగా పెంచి పెద్ద చేశారు. అయితే పై చదువుల కొరకు లండన్ వెళ్తానంటే ఆయన తల్లి లక్ష్మీబాయి భయపడి భక్త్ సింగ్ గారికి కొన్ని షరతులు విధించింది. ఆ షరతులన్నీ భక్త్ సింగ్ గారు ఒప్పుకొని వారి తల్లిగారికి ఒక మాట ఇచ్చాడు. ఆనాటి కాలంలో బాల్య వివాహాలు జరిపేవారు కనుక భక్త్ సింగ్ గారికి హై స్కూల్ చదువు అయిపోయిన తరువాత 12 సంవత్సరాల వయసులోనే 1915 సంవత్సరం జూన్ 6వ తేదీన భక్త్ సింగ్ గారి తండ్రి రమాబాయి అనే ఆమె స్త్రీతో భక్త్ సింగ్ గారికి పెళ్లి చేశారు. ఆయనకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. భార్య పేరు రమాబాయి, తన కుమారుని పేరు విజయ్ సింగ్. కానీ సింగ్ గారు కెనడా నుండి బొంబాయి వచ్చినప్పుడు అక్కడికి వచ్చిన ఆయన తల్లిదండ్రులతో పాటు వారు కూడా ఉన్నారని, ఆమె కూడా సింగ్ గారి తల్లిని తండ్రులతో కలిసి వెనక్కి వెళ్ళిపోయిందని చెప్తుంటారు. సింగ్ గారు పై చదువుల కోసం లండన్ వెళతానన్నప్పుడు సింగ్ గారి తల్లి, కుమారుడా, నీవు మాత్రం లండన్ వెళ్ళిన తర్వాత క్రైస్తవంలోకి వెళ్ళకూడదు అని ఖచ్చితంగా చెప్పారు. సింగ్ గారు, నేను ఏనాటికి క్రైస్తవంలోకి వెళ్ళను తల్లి అని ఆయన తల్లిదండ్రులకు వాగ్దానం చేసి లండన్కు వచ్చాడు. బాల్యము నుండే సింగ్ గారికి చదువుల కొరకు ఇంగ్లాండ్ వెళ్ళాలని, నాగరికత కలిగిన ఆ మంచి ప్రదేశాలను చూడాలన్న తలంపుతో 1920 సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఇంగ్లాండ్కు చేరాడు. చేరిన వెంటనే ఆ దేశ ప్రజల యొక్క జీవన విధానానికి ఆకర్షితుడై తాను కూడా వారిలాగా జీవించాలని ఆశపడ్డాడు. మెల్లమెల్లగా వారి అలవాట్లకు అలవాటు పడటం నేర్చుకున్నాడు. సిక్కులకు కలిగి ఉన్న జుట్టును కూడా కత్తిరించుకొని విలాసవంతంగా సిగరెట్లు, మందులు తాగటానికి అలవాటు అయ్యాడు. ఆ దేశ ప్రజలతో సరదాగా గడపటం, క్లబ్బులకు, డ్యాన్స్ పార్టీలకు, విందులకు, వినోదాలకు వెళ్ళటం అలవాటు పడ్డాడు. తాను విలాసవంతంగా తాగే సిగరెట్లను కూడా పెట్టుకుంటానికి ఒక బంగారపు సిగరెట్ పెట్టెను కొన్నాడు. ఆ విధంగా అన్ని విధాల, అన్ని రకాల అలవాట్లకు అతి త్వరలోనే అలవాటు అయ్యాడు. అయితే సింగ్ గారు ఈ లోకరీత్యా ఈ అలవాట్లతో సరదాగా గడుపుచున్నా ఆయనకు ఏదో పోగొట్టుకున్నట్లు ఆత్మకు నెమ్మది లేనివాడుగా అసహనంగా ఉండేవాడు.
అంత నిష్టగల కుటుంబంలో పుట్టినవాడు కనుక శాంతి సమాధానం కోల్పోయాడు. అంటే సింగ్ గారికి నేను తప్పు చేస్తున్నాను అన్న భావన ఆయనకి కలిగి ఉండటం వలన ఆయన మనస్సుకు నెమ్మది లేకుండా పోయింది. అలాగా జరుగుతున్న సమయంలో తన తోటి విద్యార్థులు లండన్ నుండి కెనడాకు టూర్కి వెళుతుంటే వారితో పాటు సింగ్ గారు కూడా ప్రయాణం అయ్యారు. 1928 ఆగస్టు మొదటి వారంలో అందరూ కలిసి లండన్ నుండి ఓడలో కెనడాకు ప్రయాణించారు. వారంతా ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ ఓడవారు ఒక మాట ప్రకటించారు. ఏమిటంటే 10వ తేదీన ఆదివారం మొదటి తరగతిలో దైవారాధన జరుగుతుంది అని అనౌన్స్ చేశారు. ఆ ప్రకటన విన్న ఓడలోని అన్ని తరగతుల వారు ఆరాధనకు హాజరవుతారు కనుక ఆ విధంగా అనౌన్స్ చేశారు. అలాగే సింగ్ గారి ఫ్రెండ్స్ కూడా మొదటి తరగతిలో జరుగుతున్న ఆదివారం ఆరాధనకు వెళదామని అనుకున్నారు. ఓడలలో ప్రయాణించే వారికి ఈనాటి ట్రైన్లో లాగానే ఓడలో కూడా first class, second class, third class అని 3 విభాగాలుగా విభజించారు. అలాగే పూర్వము దేవుని ఆజ్ఞ ప్రకారంగా నోవహు నిర్మించిన ఓడ కూడా మూడంతస్తులుగా నిర్మించాడు దేవుని చిత్తము చొప్పున. ఓడలోని మొదటి తరగతిలోని వారికి అధునాతనమైన సౌకర్యాలతో నిండి ఉంటుంది. అది తెలుసుకున్న భక్త్ సింగ్ గారు ఆ ఓడలోని మొదటి తరగతి అపార్ట్మెంట్లో జరిగేవన్నీ నేను చూడాలని, వారు చేసే వినోదాల్లో, విందు భోజనాలలో నేను కూడా పాల్గొనాలని తలంచాడు. కనుక తన స్నేహితులతో కలిసి తాను కూడా వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఆ విధంగా ఆదివారం 10వ తేదీన జరిగే దైవారాధనకు తన స్నేహితులతో కలిసి వెళ్ళాడు. ఈ యువకులంతా వెళ్ళేసరికి దైవారాధన జరుగుతూ ఉంది. ఆ ప్రాంతమంతా 3 తరగతులలోని జనంతో ఆ దైవారాధన హాలు నిండిపోయింది. అప్పుడు భక్త్ సింగ్ గారు వెనక ఖాళీ కనిపిస్తే అక్కడికి వెళ్ళి కూర్చుని ఆరాధనా కార్యక్రమం చూస్తూ ఉన్నాడు. స్తుతి ఆరాధన ముగించబడిన తరువాత పాస్టర్ గారు వాక్యం బోధించడం మొదలుపెట్టాడు. అయితే భక్త్ సింగ్ గారు, ఏమిటో వీరి పిచ్చి, మా మతం కన్నా వీరి మతం ఏమైనా గొప్పదా, మా దేవుని కన్నా ఈయన గొప్పవాడా అని విసుగ్గా అనిపించింది. ఆ పాస్టర్ గారు బోధిస్తూ ఉన్నప్పుడు బయటికి వెళదామని ఎంత ప్రయత్నించినా వెళ్ళటానికి అవకాశం లేనందున చిరాగ్గా ఆ కుర్చీలోనే కూర్చుని నిద్రపోయాడు. పాస్టర్ గారు బోధించటం అయిపోయిన తర్వాత ముగింపు ప్రార్థన చేస్తుంటే సింగ్ గారికి అప్పుడు మెలకువ వచ్చి చూసేటప్పటికీ అక్కడ ఉన్నవారంతా పాస్టర్ గారి మాటలకు మోకరించటం, పైకి లేవటం చేస్తూ ఉన్నారు. అది చూసిన భక్త్ సింగ్ గారు, వారంతా అలా చేస్తున్నారు కనుక నేను కూడా వారితో పాటు చేస్తే పోతుంది కదా అని అనుకుని ఆరాధనలోని వారంతా నుంచుంటే నుంచుని ఉన్నాడు, మోకరిస్తే మోకరిస్తూ ఉన్నాడు. అలాగా జరుగుతున్నప్పుడు ఇంకా ముగింపు ప్రార్థన ఆశీర్వాదములు ఇస్తున్నప్పుడు ఆశ్చర్య అద్భుతంగా మోకరించి ఉన్న భక్త్ సింగ్ గారిపై పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావము తాకింది.
ఎప్పుడైతే హోలీ స్పిరిట్ తాకిందో వెంటనే భక్త్ సింగ్ గారికి ఒక రకమైన పశ్చాత్తాప భావన కలిగింది. ఆయన ఆత్మలో మార్పు పొందుట వలన ఆయన హృదయము ఆనందముతో నిండిపోయింది. తనకు తెలియకుండానే యేసుక్రీస్తు, నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు అని ప్రార్థించాడు. ఇక్కడ మనం గమనిస్తే వాక్యములో ఉన్న విధంగా మానవుల హృదయాలోచనలు, కాలములు, సమయములు అన్నీ కూడా ఆ దేవుని అధీనంలో ఉన్నవి కనుక దేవుడు ఆ ఓడలోనే భక్త్ సింగ్ గారిని ఏర్పరచుకున్నాడు. యోబు గారు చెప్పిన విధంగా ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములతో పాటు ఆయన మహత్తైన కార్యములు చేసేవాడు అని తెలియపరిచిన విధంగా ప్రభువు సింగ్ గారి హృదయాన్ని ఆనాటి లూదియలాగా తెరిచాడు. దీనినే దేవుని ప్రణాళిక అంటారు. పరిశుద్ధాత్మన శక్తిని తాకిన సింగ్ గారు తన తోటివారితో మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ శక్తి నాకు తాకిన వెంటనే నాలో ఎంతటి ఆనంద సంతోషాలు అనుభవించానో అది చెప్పశక్యము కానిది అని భక్త్ సింగ్ గారు తన తోటివారితో చెబుతూ తన సాక్ష్యములో వ్రాసి ఉంచుకున్నాడు. భక్త్ సింగ్ గారు పొందుకున్న ఆ పరిశుద్ధాత్మ ఆనందం ఎలాంటిది అంటే, ఆనాడు ఆ ప్రభు ఆజ్ఞ ప్రకారం అపొస్తలులందరూ ఒక మేడగదిపై చేరి ప్రభు పంపిస్తాను అన్న ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటానికి ప్రార్థించినప్పుడు వారు ఎలాగా పొందుకొని ఆనందముతో అన్య భాషలతో ప్రవచించారు అన్న సంగతులన్నీ కూడా అపొస్తలుల గ్రంథం 2వ అధ్యాయం 7 నుండి 13 వరకు మనం చూడగలుగుతామండి. అంతటి ఆనందం భక్త్ సింగ్ గారు పొందుకున్నారు. ఆ విధమైన సంతోషముతో భక్త్ సింగ్ గారు దేవుని ప్రేమను గురించి ఈ విధంగా మాట్లాడారు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించిన సమయములో చెప్పశక్యము గాని మహిమాన్వితమైన ఆనందము పొందుకున్నాను. ప్రభువు ప్రేమలో ఇంత ఆనందము దాగి ఉందా అని గ్రహించి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు తండ్రి అని అక్కడే మోకాళ్ళ మీద ప్రార్థించాడు. ప్రార్థించడం ఆయనకి రాకపోయినా తన నోటి వెంట ఏ మాటలు వస్తే అవే మాటలు మాట్లాడి ప్రార్థించాడు. ఆ సమయంలో ఆయన శరీరమంతా పరిశుద్ధాత్మ ప్రభావంతో వణకటం ఆరంభించింది. వాక్యములో ఉన్న రీతిగా మానవుల ఆలోచనలు వ్యర్థములు కానీ మానవుల పట్ల ఆయన కలిగి ఉన్న ఆలోచనలే తీర్మానములు స్థిరములు అని వాక్యం చెప్పిన విధంగా ఆనాటి రోజు ఓడలో మోకాళ్ళ వంచి ప్రార్థించిన భక్త్ సింగ్ గారు ఆయన జీవిత కాలమంతా వృద్ధుడైన ఆయన బ్రతికిన 97 సంవత్సరాలు కూడా మోకాళ్ళ మీదే ప్రార్థించి దేవునితో మాట్లాడేవాడు. అలాగా 1 గంట 2 గంటలు కాదు కానీ రోజులు రోజులే అలాగే ఉండిపోయేవాడు అని ఆయన్ని వెంబడించిన అనుచరులు అప్పటి విషయాలన్నీ సాక్ష్యాలుగా చెప్తూ ఉంటారు. అప్పుడు సింగ్ గారు కెనడాలో ఒక ఫ్రెండ్ని నాకు ఒక బైబిల్ కావాలి అని అడిగినప్పుడు ఆ ఫ్రెండ్ నీకెందుకు బైబిల్? మీ ఇండియన్స్ బైబిల్ అట్టను మాత్రం తీసుకొని బైబిల్ని చించి దానిని కాల్చివేస్తారు కదా, నీకెందుకు బైబిల్ అని ప్రశ్నించాడు. ఆ స్నేహితుడు చెప్పినవన్నీ భక్త్ సింగ్ గారు చేసి ఉన్నారు కనుక అప్పుడు ఎంతో నొచ్చుకున్నాడు. అప్పుడు వెంటనే భక్త్ సింగ్ గారు తనకు తాను సంభాళించుకొని, నాకు బైబిల్ కావాలి, నేను ఆ జీవము గల దేవుని జీవవాక్యములను నేను తప్పకుండా చదువుకుంటాను అని ఆ ఫ్రెండ్ దగ్గర పాత నిబంధన క్రొత్త నిబంధన కలిగిన మొత్తం బైబిల్ని తీసుకొని చదవటం ఆరంభించాడు. సింగ్ గారు నూతన నిబంధన చదువుతూ యోహాను సువార్త చదవటం ఆరంభించి ఆ ప్రేమగల మాటలకు ప్రభావితుడై, ఈ పరిశుద్ధ గ్రంథము ఎంతో పవిత్రమైనది, ఇంతటి శ్రేష్టమైన గ్రంథము నాలాంటి పాపిష్టి వారికి కాదు అని తన మనసులో అనుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఈ గ్రంథము నీకు కూడా అని ప్రభువు తనే తన స్వరముతో భక్త్ సింగ్ గారితో మాట్లాడటం స్వయంగా విన్నాడు. దేవుని స్వరము విన్న భక్త్ సింగ్ గారు, ప్రభువా, నేను పాపాత్మును అని నీ ముందర నేను ఒప్పుకుంటున్నాను తండ్రి అని మోకాళ్ళు వంచి ప్రార్థించాడు. వెంటనే భక్త్ సింగ్ గారు అంతవరకు తాను జీవించిన పాపపు జీవితాన్ని గురించి పశ్చాత్తాపడుతూ ప్రభునందు నేను నూతనంగా జన్మించాలి అని నిశ్చయించుకున్నాడు. మనం ఇక్కడ గమనిస్తే భక్త్ సింగ్ గారు యోహాను సువార్త 3వ అధ్యాయం 3 ద్వారా దేవుడు భక్త్ సింగ్ గారితో మాట్లాడాడు. ప్రభువు ఒక రోజున పరిసయ్యుడైన నికోదేముకు బోధించిన మాటలను చదివినప్పుడు సింగ్ గారు ప్రభావితుడయ్యాడు. ఆ మాట ఏమిటంటే, నికోదేము ప్రభువును కలవాలని ఒకనాటి రాత్రి వచ్చి మాట్లాడినప్పుడు ప్రభువు నికోదేముతో మాట్లాడుతూ, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యము చేరలేడు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభువు నికోదేముకు రక్షణ పొందాలంటే ఏం చెయ్యాలి అనేది తెలియపరుస్తూ యోహాను సువార్తలో 3వ అధ్యాయంలో 3 నుండి 10 వరకు వివరంగా బోధించాడు. సింగారు అదే మాటలు చదివినంతనే యేసు నాకే ఈ మాటలు చెప్పాడు అని ప్రభునందు నేను నూతనంగా జన్మించాలి అని నిశ్చయించుకున్నాడు. వారంతా కెనడా నుండి ఇంగ్లాండ్కి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆదివారం ఆరాధనకు వెళ్ళటం అలవాటు పడ్డాడు. ఆ తరువాత తన చదువు నిమిత్తము మరలా కెనడా రావాల్సి వచ్చింది. కెనడా వచ్చిన తరువాత బైబిల్ చదవటం, ఆదివారం ఆరాధనకు వెళ్ళటం, దేవునితో ఎక్కువసేపు ప్రార్థనలో గడపటం నేర్చుకున్నాడు. 1929 సంవత్సరంలో క్రిస్మస్ మాసంలో రోజుకి 14 గంటలు బైబిల్ పఠించి 1930 సంవత్సరానికి బైబిల్ను సంపూర్తి చేశాడు.
1932వ సంవత్సరంలో ఫిబ్రవరి 14వ తేదీన కెనడాలోని వాంకోవర్లో యేసుక్రీస్తే నా రక్షకుడు, నా విమోచకుడు అని బహిరంగముగా ప్రకటించి ప్రభునామములో బాప్తిస్మము అనే పునర్జన్మ స్నానము ఆచరించాడు. యేసుక్రీస్తుని ద్వేషించిన భక్త్ సింగ్ గారు 1920 సంవత్సరంలో ఇండియాలోని పంజాబ్ ప్రాంతం నుండి ఇంగ్లాండ్కు వచ్చాడు. 1928వ సంవత్సరంలో ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు ఆ ఓడలో జరిగే ఆదివారపు ఆరాధనలో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాడు. 1929వ సంవత్సరంలో రోజుకు 14 గంటలు బైబిల్ చదవటం ఆరంభించి 1930 సంవత్సరంలో కల్లా సంపూర్తిగా చదివి ముగించారు. 1932 ఫిబ్రవరి 4వ తేదీన బాప్తిస్మం పొందుకొని ప్రభునందు నూతనముగా జన్మించాడు. అంటే దేవుడు తన ప్రణాళిక సంకల్పం ప్రకారము 4 సంవత్సరాలలో ప్రభువు భక్త్ సింగ్ గారి జీవితాన్ని మార్చివేశాడండి. అయితే భక్త్ సింగ్ గారు ఇక్కడ జరిగిన సంగతులన్నీ ఎప్పటికప్పుడు లెటర్స్ ద్వారా తన తల్లిదండ్రులకు తెలియపరుస్తూ ఉన్నాడు. మీరు కూడా మన ఊరిలో ఉన్న పాస్టర్ గారిని కలుసుకోండి, మీకు రక్షణ మార్గము తెలియపరుస్తాడు అని ఎప్పటికప్పుడు కెనడాలో, ఇంగ్లాండ్లో జరిగిన విషయాలన్నీ తెలియపరిచాడు. భక్త్ సింగ్ గారు ప్రభువుని తెలుసుకున్న తర్వాత కొన్ని కారణాల వల్ల భక్త్ సింగ్ గారి తండ్రి భక్త్ సింగ్ గారికి డబ్బులు పంపించలేకపోయాడు. అప్పుడు భక్త్ సింగ్ గారు కెనడాలో ఇళ్లల్లో, షాపుల్లో పనిచేస్తూ జీవనం కొనసాగించాడు. ఆ తరువాత భక్త్ సింగ్ గారు లండన్ వెళ్ళిన 7 సంవత్సరాల వరకు లండన్ నుండి ఇండియాకి వచ్చి తండ్రిని కలుసుకుంటానికి ప్రయాణించి బాంబేకి చేరాడు. భక్త్ సింగ్ గారిని దేవుడు కెనడాలో దర్శించినప్పుడు వాక్యము ద్వారా ఈ విధంగా మాట్లాడాడు. నీవు ఇండియాలోనే నా సువార్త ప్రకటించాలని, నీకు ఏ అవసరత ఉన్నా నన్నే అడగాలి కానీ ఎవరిని అడగకూడదు అని సింగ్ గారికి దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. ఆ విధంగా భక్త్ సింగ్ గారు 7 సంవత్సరాల తర్వాత కెనడా నుండి ఇండియాకు వచ్చి బాంబేకి చేరిన తరువాత భక్త్ సింగ్ గారిని చూడటానికి సింగ్ గారి తల్లిదండ్రులు, వారి కుటుంబం అంతా కూడా బాంబే వచ్చారు. భక్త్ సింగ్ గారిని చూసిన తండ్రి జవహర్ సింగ్ గారు కుమారునితో ఈ విధంగా మాట్లాడాడు. భక్త్ సింగ్ గారు బాంబే చేరిన తర్వాత ఆయన చూడటానికి వచ్చిన వారి తల్లిదండ్రులను చూసినప్పుడు యేసయ్య ప్రేమను గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. అయితే వారంతా ఆ మాటలు వినటానికి ఇష్టపడలేదు. భక్త సింగ్ గారిని చూసిన తండ్రి జవహర్ సింగ్ గారు కుమారునితో ఈ విధంగా మాట్లాడాడు. భక్త సింగ్, నీవు యేసును నమ్ముకున్నావు కానీ అది నీ వరకే పరిమితం కావాలి. నీ వలన నాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కనుక నేను క్రైస్తవుడును అని నీవు ఎవరికీ చెప్పకూడదు అని సింగ్ గారి తండ్రి భక్త్ సింగ్ గారికి ఆజ్ఞాపించాడు. ఆ మాటలకు భక్త్ సింగ్ ఒప్పుకోలేదు. తండ్రి, నేను యేసుక్రీస్తు ఏకమై ఉన్నాము కనుక ఆయన లేకుండా నేను జీవించలేను. దేవుడు నన్ను కెనడాలో దర్శించి ఇండియాలో సువార్త పరిచర్య చేయి అని చెప్పినందున నేను ఇక్కడికి రావలసి వచ్చింది. తండ్రి, యేసుక్రీస్తు నిజమైన దేవుడని, అందరికీ ఆయనే విమోచకుడని చెప్పకుండా నేను జీవించలేను. యేసే నా ఊపిరి, నా శ్వాస, నా ధ్యాస, నా హృదయ ధ్యానము ఆయనే అని చెప్పాడు. అప్పుడు భక్త్ సింగ్ గారి తండ్రి కుమారుని ఎంతో బ్రతిమలాడాడు. ఆయనను భక్త్ సింగ్ వినలేదు. అప్పుడు భక్త్ సింగ్ గారి తండ్రి జవహర్ గారు తన తలపాగాను, అంటే సిక్కులు తలపై ఎంతో గొప్పగా ధరించే పగిడిని తీసి భక్త్ సింగ్ గారి కాళ్ళ దగ్గర పెట్టి, ఈ కిరస్థాని మతమును వదిలివేయి నాయనా అని ఎంతో ప్రాధేయపడ్డాడు. అప్పుడు భక్త్ సింగ్ గారి హృదయము ద్రవించిపోయి, నాన్నగారు, మీరు ఆ పని చేయకండి, నేను తట్టుకోలేను. నా కోసం నీ తల పగిడిని తీసి మీకు మీరు తగ్గించుకోవద్దు. నేను నాకు దర్శనమిచ్చిన యేసుక్రీస్తుని గురించి ప్రకటించకుండా నేను బ్రతకలేను తండ్రి అని కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. అప్పుడు సింగ్ తండ్రి గారు కోపోద్రిక్తుడై, అయితే ఈనాటితో నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, నాస్తిలో నీకు భాగం లేదు అని భక్త్ సింగ్ను వదిలివేసి కోపముతో తన కుటుంబంతో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. భక్త్ సింగ్ గారు తండ్రి వెళుచుండగా, తండ్రి ఈ డబ్బులు ఉంచండి అని కెనడాలో తాను సంపాదించుకున్న డబ్బును జేబులో నుండి తీసి తండ్రి చేతికి ఇచ్చాడు. అలాగా ఆనాటి నుండి భక్త్ సింగ్ గారు తన కుటుంబానికి దూరమయ్యాడు. ఇదే మాట ప్రభువు తాను బోధించిన కాలంలో కూడా చెప్పారు. నా నిమిత్తము కుటుంబంలో ఎన్నో కలతలు వస్తాయి, ఒకరికి ఒకరు శత్రువులు అవుతారు, కొడుకు తండ్రికి, కోడలికి అత్త శత్రువులుగా అవుతారని మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 37లో కూడా తండ్రినైనను తన తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని ప్రభువు ఆనాటి కాలంలో బోధించారు. ప్రభువు బోధించిన విధంగానే ఆనాటి 12 మంది ఆయన శిష్యులు వారి కుటుంబాలను వదిలి ప్రభువును వెంబడించి ఆయన బోధించిన పరలోక సువార్త ప్రకటించి యేసయ్యకు సాక్షులుగా సువార్త నిమిత్తము ఒక్క యోహాను తప్ప తతిమా 11 మంది శిష్యులు హతసాక్షులయ్యారు. భక్త్ సింగ్ గారు తండ్రి అయిన జవహర్ సింగ్ గారు తన కుమారుని వదిలి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత భక్త్ సింగ్ గారు ఒంటరిగా అక్కడ ఒక్కడే మిగిలిపోయాడు. భక్త్ సింగ్ గారిని వారి కుటుంబం అంతా బొంబాయిలోనే ఒంటరిగా వదిలిపెట్టి వచ్చిన వారంతా వారు నివసించే ఊరికి వెళ్ళిపోయారు. భక్త్ సింగ్ గారు బాధాతప్త హృదయంతో ఒక్కడే అక్కడ మిగిలిపోయాడు.
తరువాత రెండవ భాగంగా ఒంటరి అయిన భక్త్ సింగ్ గారు తన పరిచర్యను కొనసాగించిన విధానం గురించి, తన అవసరాలను బట్టి దేవుడిని ప్రార్థించి తాను పొందుకున్న మేలును గురించి ధ్యానం చేద్దామండి. హల్లెలూయా, ఆమేన్.